ఈరోజు ఇప్పుడైతే కాలీఫ్లవర్ పకోడీ తయారు చేస్తున్నాను. ఇట్లా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత కొంచెం అయితే బాయిల్ అయితే చేసాను. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీనికి ఏమేమి కావాలో నేను చూపిస్తాను. ముందుగా అయితే ఒక టూ స్పూన్స్ కార్న్ పౌడర్, మైదా, కొంచెం మిర్చి పౌడర్, సాల్ట్, ధనియాల పౌడర్, కొంచెం అయితే ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. వాటర్ వేసుకొని ఇట్లా పూర్తిగా ఉండలు ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కొందరైతే శనగపిండి కూడా వేస్తారు, కానీ నేను వేయలేదు. వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇట్లా లైట్గా వాటర్ వేసేసుకొని అప్లై చేసుకోవాలి. ఇట్లా ఇట్లా పూర్తిగా కలిపేసిన తర్వాత దీన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇట్లా పూర్తిగా దీనికి అప్లై చేసేసుకోవాలి. ఇట్లా కలిపేసుకొని ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత మంచిగా వేసుకోవాలి. ముందుగా అయితే ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవడానికి మంచి మందపాటి కడాయిలో పెట్టుకోవాలి. మందపాటిగా ఉంటే మంచిగా ఇట్లా రెడ్గా ఫ్రై అవుతుంది అన్నమాట. ఆయిల్ మాత్రం మంచిగా వేడెక్కిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సరిపోతుంది.
చూడండి ఎంత మంచిగా డీప్ ఫ్రై అవుతున్నాయో. కొంచెం టైం అయితే పడుతుంది, లేట్గానే అవుతాయి. ఇట్లా మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై అయితే అయిపోయింది, తీసేసుకుందాం ఇక ఈ విధంగా. చూడండి ఎంత బాగా అయిపోయినాయో. బయట మనం బయట చేసిన వాటిలాగానే ఉంటాయి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా మంచిగా ఉంటాయి. రెడీ.